ఈరోజు తెలంగాణ ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆ, శిక్షణా తరగతులను నిర్వహించుకుంటున్నాం. పదహారవ తారీఖు నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సుద్దాల హనుమంతు గారి పుస్తకావిష్కరణ సభ సందర్భంగా మా తెలంగాణ ప్రజానాట్య మండలి రాష్ట్ర కమిటీ మరియు రంగారెడ్డి జిల్లా కమిటీల ఆధ్వర్యంలో వీర తెలంగాణ ఆ, యక్షగానం రాసినటువంటి సుద్దాల హనుమంతు గారి ఆ, వాళ్ళ ఆశయ సాధన కోసం మేము కూడా ఆ శిక్షణ తరగతులలో ఒక కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా కార్యదర్శి వేణు, రాష్ట్ర ఆఫీస్ పేరు లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా రాము, భాస్కర్, ఆ, శేఖర్, ఆ, తర్వాత రమేష్, మానస, సైదులు, ఆ, అన్నగారు ఆ, విజయ్, అదేవిధంగా మధు, వీళ్ళందరం కలిసి ఆ, ఈ ఈ పాటను ప్రాక్టీస్ చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా ఆ, రేపు జరిగేటువంటి అంటే పదహారు తారీఖు నాడు జరిగేటువంటి ఆ కార్యక్రమాన్ని మీరందరూ కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, దాంట్లో ఆ, వీర తెలంగాణ స- సన్నివేశంలో మన సుద్దాల హనుమంత్ గారు రాసినటువంటి ఒక గీతాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతున్నది. అప్పుడు అమీన్ సాబు రైతు ఆ, ఉన్నటువంటి వాళ్ళ ఇద్దరి మధ్యన జరిగేటువంటి సన్నివేశంలో ఎవ్వడవుర నీవు గవ్వకు గొరగావో,
ఎవ్వడవుర నీవు గవ్వకు కొరగావో, ఎవ్వడవుర నీవు,
అరే ఎవ్వడవుర నీవు గవ్వకు గొరగావో,
ఎవ్వడవుర నీవు గవ్వకు కొరగావో, ఎవ్వడవుర నీవు.
అరే దొంగలతో చేరి నీవు సంగమొకటి పెట్టినవు,
దొంగలతో చేరి నీవు సంగమొకటి పెట్టినావు,
అరే దొంగలతో చేరి నీవు సంగమొకటి పెట్టినవు,
దొంగలతో చేరి నీవు సంగమొకటి పెట్టినావు.
సంగంకు నిమిషంలా అంగర్లాగా దొంగ జంగు చేస్తే కసి చెంగల్ ముక్కి దొంగ.
ఎవ్వడవుర నీవు గవ్వకు కొరగావో, ఎవ్వడవుర నీవు,
అరే గౌవకు గొరగావు
ఎవ్వడవుర నీవు గవ్వకు కొరగావో, ఎవ్వడవుర నీవు.
అంటే ఆ రైతు అరే నేనే నాగయ్యను, నేనే నాయకుడను,
నేనే నాగయ్యను, నేనే నాయకుడను, నేనే నాగయ్యను.
అరే మద గజమటువంటి దొరకు పదునవు అంకుశమును,
మదగజమటువంటి దొరకు పదునవు అంకుశమును, మదగజమటువంటి దొరకు.
అరే అమీన్ సాబు కాదు నిజాం జాహిని కూడా సంగంపు మాకు ఎదురుగా నిలవలేను.
నేనే నాగయ్యను, నేనే నాయకుడను, నేనే నాగయ్యను, నేనే నాయకుడను, నేనే నాగయ్యను.
ఈ సన్నివేశాన్ని మన ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రజానాట్య మండలి రాష్ట్ర కమిటీ తరఫున ఈ ప్రదర్శన ఉంటది. మీరు కూడా ఆ రేపు పదహారవ తారీఖు నాడు జరిగేటువంటి కార్యక్రమానికి మీ అందరు రావాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ, పాల్గొంటున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.